జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి అన్న లక్ష్మణ్ అన్న మంత్రి గారికి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు ఉన్నా కైలాస్ నేత గారు లాగనే కార్యకర్తగా కష్టపడి ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడుగా మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కర్కే గారి నాయకత్వంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారికి మరి ముఖ్యంగా దేవరకొండ పట్టణానికి సంబంధించిన వేదిక పైన ఉన్నట్టు పెద్దలందరికీ పట్టణంలో మిగిలిపోయి ఉన్న వివిధ వార్డు నుంచి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరు నా నమస్కారం రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలకు ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం గెలిచి డెబ్బై రెండు శాతం గెలిచి మరి ప్రజాపాలన అంటే ఏంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్రజారంతగా ఉన్నటువంటి ప్రజాపాలన జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నెంట్టున్న నిర్మించిన ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అందులో గ్రామీణ స్థాయిలో జరిగినటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి సుమారుగా అన్నగారి నోటీసులో కూడా ఉంది ఇవాళ నూట ఎనభై మంది మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించినటువంటి గొప్ప కార్యకర్తలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నందుకు నేను నిజంగా గర్వపడుతున్నాను ఇవాళ గ్రామీణ స్థాయిలో కాదు మన పట్టణ స్థాయిలో కూడా రాష్ట్రంలో ఇవాళ రేవంతన నాయకత్వంలో మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో మన ఇన్ఛార్జి మంత్రి గారు వారు మన ఇన్ఛార్జి మంత్రి కాదు మనకు ఎన్నికల పార్లమెంట్ ఇన్ఛార్జి కూడా అనగారే ఈ నల్గొండ పార్లమెంట్కి ఎన్నికల ఇన్ఛార్జీ భాగంలో వారు ఈ కార్యక్రమంలో కూడా వారు భాగస్వాములు కాబట్టి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఈ దేవరకొండ పట్టణ అభివృద్ధి కోసం గతంలో కూడా మనమే ఆనాడు దేవరకొండ పట్టణ అభివృద్ధి కోసం కార్యక్రమాలు చేసినాం భవిష్యత్తులో కూడా ఆనాడు రెండు వేల తొమ్మిదిలో మున్సిపాలిటీ నాలుగు దేవరకొండ మనం ఒక చేసుకున్నాం సరే మధ్యాహ్నం జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఆ ప్రభుత్వం ఇబ్బందులు అన్ని మనం చూసినాం కానీ ఇవాళ మళ్ళీ దేవరకొండ పట్టణ అభివృద్ధి జరగాలంటే ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మరి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ లో గెలిపించుకొచ్చినటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం అందులో ముఖ్యంగా ఈ టిక్కెట్ల విషయాలు వచ్చినప్పుడు నేను ఒక్కటే కొడతా ఉన్నాను నాకు ఇలా ఎవ్వరు వ్యక్తిగతమైనటువంటి శత్రువులు కానీ వ్యక్తిగతమైనటువంటి అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు నా కుటుంబ సభ్యులు ఇందులో ఎవరి మీద నా కోపం కానీ ద్వేషం కానీ ఇక్కడ రకమైనటువంటి ఏ కార్యక్రమాలు ఉండవు అల్టిమేట్ గా పార్టీ కానీ మేము ఆలోచన గెలవడం ఒకటే దేయం గెలుపు లక్ష్యంగా మాత్రమే అభ్యర్థులు నిర్ణయిస్తాం తప్ప ఇంకా ఏ రకమైనటువంటి ఆలోచన ఉండదు రెండోది వివిధ రకమైన కులాలు సమీకరణలు ఈక్వేషన్లు అన్నీ చూసుకుంటాం అందులో కూడా గెలిచే చూస్తాం కులం ఒక్కడే బాలనాయక్ ఎస్టీ కాబట్టి బాలనాయక్ గుడ్డిగా టికెట్ ఇచ్చేస్తాం అనేది సమస్య లేదు అందులో ఖచ్చితంగా బాలనాయక్ గెలిచినట్టునే టికెట్ గెలిస్తాం లేకపోతే అందుకే చెప్తున్నాం ఇవా ఎట్టి పరిస్థితుల్లో మేము నాలుగు సర్వేలు చేపిస్తున్నాం నేను మొదటి నుంచి కూడా చెప్పిస్తున్నాం నేను నాలుగు సర్వే చేపడంతో పాటుగా పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో లక్ష్మణ గారు ఇప్పటికే నాలుగు సర్వేలు ఐదు సర్వేలు చేపించుకున్నారు ఇంటెలిజెన్స్ డిపార్ట్ సర్వేలు చేపించుకున్నారు ప్రభుత్వం చాలా పటిష్టంగా అభ్యర్థులను నిర్ణయించడానికి పార్టీ అభ్యర్థి నేను ఒకరే నిర్ణయించడం ఇక్కడ గెలిచే అభ్యర్థులు ఎవరు ఎవరి ఉన్నారో వాటిని తప్పకుండా పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు తప్పకుండా గెలిచే అభ్యర్థులను మాత్రమే నిర్ణయించేటువంటి అవకాశం ఉంటది కాబట్టి దయచేసి ఇందులో అందరికీ టికెట్ ఇవ్వలేము ఒకరికే టికెట్ వస్తుంది మిగిలిన వాళ్ళకు ఎవరైతే పార్టీ లైన్ లో ఉంటారో పార్టీ గెలుపులో కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ గుండెలో దాచుకోవటం అవకాశం వచ్చాము వేరే రకమైన అవకాశం ఇస్తారు చాలా మందికి ఇప్పుడు గతంలో ఇరవై ఏళ్ళు చూస్తున్నాం ఒక్కొక్కసారి వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేనప్పుడు చాలా సందర్భాల్లో వివిధ అవకాశాలు ఇచ్చుకుంటా వచ్చాను నేను கொந்தருக்கு மார்கெட் கமிட்டி டேரெக்டர் இச்சா கொந்தருக்கு ரகர சிங்கிலோடு இச்சா கொண்டமந்த எம்பிச்சா ரெண்டாவது அவகாது கல்பா அதுக்கு இவ்வளோ கூறி కాంగ్రెస్ పార్టీ లైన్ లో ఉండి పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ లైన్ లో ఉంటే మనకు మీ అందరికీ భవిష్యత్తు ఉంటది మీకు ఏ రకమైనటువంటి అవకాశం ఉంటే తప్పకుండా పార్టీ ప్రభుత్వం మిమ్మల్ని కాపాడుకుంటాం నేను వ్యక్తిగతంగా మీ శాసనసభ్యునిగా తప్పకుండా ఇవాళ పార్టీ కోసం సాక్రిఫైస్ చేసి పార్టీ కోసం త్యాగం చేసే వాళ్ళను తప్పకుండా ఇంకో రకమైన అవకాశం వచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం టికెట్కి ఎవరికి ఇచ్చినా మిగతా సభ్యులందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేయాలి ఇప్పుడున్న చూస్తా ఉన్నారు దేవరకొండ దేవరకొండలో మున్సిపాలిటీలో పట్టణంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది మీరు తప్పుడు అడుగులు వేసి అనవసరమైన ఇబ్బందులు పడి అటుపోయి ఇటువై రాని రాజకీయాల్లో క్షణిక ఆవేశం భవిష్యత్తును మొత్తం ఖరాబ్ చేస్తారు అందుకే క్షణంగా ఆవేశాలకు ఎవరు నోరు కాకుండా మీరు ఎవరికి టికెట్ వచ్చినా అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం ద్వారా మంచి పరిపాలన అందించి ఈ దేవరకొండ పట్టణాన్ని అన్నగారు మన ముఖ్యమంత్రి గారి సభలో నేను మిమ్మల్ని వేదిక ద్వారా కూడా క్షమాపణ అడుగుతా ఉన్నాను కొన్ని విషయంలో అధికారులు మీకు మెసేజ్ ఇచ్చి భావించాను తర్వాత ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి మిమ్మల్ని ఆహ్వానించినాను నేను సీఎం గారి సభ లేదని అన్న పడిపోయి మిమ్మల్ని ఫోన్ ఎక్కడో కాబట్టి మరిన్ని చాలా పెద్ద మనసు చేసుకొని అందుకనే ఇవాళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి రేపు పొద్దున్నే అన్నగారు వెంకరెడ్డి గారు సీతక్క గారు ప్రజా బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు చెప్పినారు మీ ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ గారు వెంకటరెడ్డి గారు సీతక్క గారు నేను ఎన్నికల కోడి ఉండడం వల్ల ఈ ప్రాంతానికి కావాల్సిన కొన్ని చెప్పలేకపోతున్నా వారికి మీ దగ్గర పంపించి నువ్వు అడిగినవన్నీ కూడా మరి వాళ్ళతో మాట్లాడి ఏమేమి అవసరం తెచ్చి తప్పకుండా మంజూరు ఆ రోజు ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలో మాట్టించినారు అందుకనే మా ఇన్ఛార్జ్ మంత్రిగా మీరు బాధ్యత తీసుకొని ఈ నియోజకవర్గానికి కావలసినటువంటి ఏమేమైతే డెవలప్మెంట్ అడిగానో అవన్నీ కూడా మంజులు ఇప్పించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అన్నగారి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నారు మీరు ఇప్పటికీ నాకు కావాల్సిన తండాలకు రోడ్లకు బ్రహ్మాండంగా అందరికంటే రాష్ట్రంలో నాకు ఎక్కువ డబ్బులు ఇచ్చినారు ఇప్పటికీ సార్ మరొకసారి మీకు శంకు సాధన పిలుస్తాను బ్రహ్మాండమైన రోడ్లు ఇచ్చారు ఇవాళ వివే బిల్డింగ్లు ఇస్తున్నారు ఎన్ని అవకాశాలు నేనేది కావాలన్నా అంటే అందరికంటే ముందు బాలను ఇద్దరు చెప్పేసి నాకు ఎప్పటికప్పుడు అన్న అండగా నిలబడి ఇక మా లోకను మా అంత అండగా ఉండేటువంటి లక్షణాన్ని మాకు ఇచ్చారు మంత్రిగా ఉండడం మాకు కూడా అదృష్టం అందుకనే ఇవాళ కొండ పట్టణానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు మొన్న అడిగిన మేము ఇప్పటికే దేవుడు కొండలో యాభై కోట్లు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు ఇరవై కోట్లు మన శంకులు స్థాపన చేసినారు ముప్పై కోట్లు పన్నుల మంది స్టార్ట్ అయినాయి అదే విధంగా ఇంకో యాభై కోట్లు అడిగినా ఇస్తా అని చెప్పి కాబట్టి అవి కూడా దయచేసి ఇప్పిస్తే దేవరకొండ పట్టణానికి కావాల్సినటువంటి మౌలికమైన సదుపాయాలు బాధ్యత మీకు అన్ని సాధ్యం కాదు కేవలం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కౌన్సిలర్ గెలవడం ద్వారా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కావడం వల్ల మాత్రమే ఇవాళ మళ్ళీ దేవరకొండ అభివృద్ధి సాధ్యమైతాయి నేను ఈ వేదిక ద్వారా అన్న మిగతా దేవరకొండ పట్టణానికి సంబంధించిన వర్గాలకు సంబంధించిన రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు మాకు సహకరించండి ఈ పట్టణ అభివృద్ధి బాధ్యత మాది ఈ పట్టణానికి కావాల్సినటువంటి రాజకీయాల కోసం అనేకమైన మాటలు మాట్లాడవచ్చు కానీ ఈ దేవరకొండ పట్టణం ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తోటి మాత్రమే సాధ్యం కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ పట్టణంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం నేను చాలా వర్గాలు ఇప్పటికే మరి వర్గాల వారిగా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం ఉన్నాం రాత్రినే మేము కొన్ని సంఘాలతో ఏర్పాటు చేసాం మిగతా వాళ్ళ సంఘాలతో కూడా మరి తొలి రోజు రెండు అందరితో సమావేశం ఏర్పాటు చేసుకొని వారి మద్దతును పూర్తిగా నేను ఇంతమంది కొంతమంది ఒకటి మాట మాట్లాడే మరి ముగిస్తాను చాలా మందికి అనుమానాలు అపోహలు ఉంటాయి రాజకీయాలలో మన తెలివితేటలు మన యొక్క క్షణి కావచ్చు నాకు కూడా చాలా కోపం లేదు ఒకప్పుడు కూడా ఉండేది ఇప్పుడు కూడా ఉండదు ఒకసారి కానీ రాజకీయాలు ఎవరు కూడా మా లక్ష్మణ్ రిజర్వేషన్ మార్చేటువంటి శక్తి రేవంత్ రెడ్డి గారికి ఉంటే నేను ఇప్పుడేమో ఇప్పుడే మార్పించేస్తాను నాకు ఆయన గారు ఆ ఉంది కానీ నాతోడు గారు కదా రేవంత్ రెడ్డి గారు ఆయన మున్సిపాలిటీ కూడా మార్చలేదు కాబట్టి అనవసరమైన అబ్బాయిలు ఆడసాడు మాకు తీసేసారు ఈడ ఇవ్వరికో తక్కువ చేసారు ఎక్కువ చేసారు మాకు ఏమి సంబంధం లేదు రిజర్వేషన్ సిస్టమ్ తోడు ఎన్నికల నిబంధనల ప్రకారం ప్రభుత్వం ఏవైతే ఎన్నికల కమిషన్ ఉందో దాని ప్రకారం పర్సెంటేజ్ బీసీలు రొటేషన్ పద్ధతిలో మిగతా ఏర్పాటు చేస్తాయి కాబట్టి ఎవరో ప్రచారం ప్రచారం దయచేసి ఎవరైనా నమ్మి మీరు అనవసరమైన పార్టీలో మరి ఇటువంటి కలగలను చూసేట పరిస్థితి తేవదని మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది ఇవాళ టిక్కెట్ రాని వాళ్ళకి రేపు ఖచ్చితంగా నా గుండెలో దాచిపెట్టుకుంటా తప్పకుండా అన్ని వర్గాలకు సరైన న్యాయం చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ మరి ఇప్పుడే సమయం కాలం అతీతమైంది అందరూ ఒకటే మాట ఇరవైకి ఇరవై వార్డులు ఈ ఇరవై వార్డులు గెలిపే ధ్యేయంగా అభ్యర్థులు అందరూ కూడా అభ్యర్థులను గెలిచే మాత్రమే డిసైడ్ చేస్తాం కాబట్టి మిగతా నాయకులు పార్టీ అందరూ కూడా సాగతి అందరూ కూడా ముక్కముడిగా ఒక్కడే మాటతో ఇవాళ మేము అందరం కూడా మీతో నేను మేమందరం కూడా కలిసి ప్రతి వాటో కలిసి అందరూ కూడా పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీ జన మన మున్సిపాలిటీ చైర్మన్ అయితే నువ్వు మున్సిపాలిటీ పోతే నీ కార్యక్రమం తీసుకుంటాడు నీ కౌన్సిలర్ కాంగ్రెస్ ఉంటే నీ ఇంటికాడ నల్లబడిందని అంటే నీ కనీసం మా ఓట్లు మా కార్యకర్త అని తీసుకుంటాడు అదే వేరే పార్టీకి వెళ్తే నీ పేపర్ తీసుకొని చూడడు అదే రాజకీయాల్లో ఎవరైనా గుర్తుంచుకోవాలి నాయకుడు కార్యక్రమం ఇప్పుడు నేను లక్ష్మణ్ నేను మా లక్ష్మణ్ అంతా ఇంటికి పోయి కొట్టాడే కదా అదే వేరే వాళ్ళని కొట్టాడే కదా అందుకనే కాంగ్రెస్ పార్టీ అనేటువంటి వ్యక్తి గెలిస్తే అది కౌన్సిలర్ కావచ్చు చైర్మన్ కావచ్చు ఇక ఉన్నా కాబట్టి మీకు నా హక్కుంది మీరు వచ్చి నిజం చేస్తారని కొట్లాడుతున్నాను మాకు ఇది అవసరం చేయమని కొట్లాడుతున్నాను అదే వేరే దేశం మీరు పోయిన పరిస్థితి లేదా అందుకనే దయచేసి చిన్న పొరపాటు కూడా మన మనసులో బాధ ఉంటే ఇంకేదైనా కావాలి మాకు వ్యక్తిగత అభిప్రాయం లేదు గెలుపు ఒకటే దయం గెలుపు అనే కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తే తప్ప మీ అందరు కూడా సహకరించండి మరి కాంగ్రెస్ పార్టీ ఆశ్రించేమి వివిధ రకాల్లో వివిధ హోదాల్లో తప్పకుండా మిమ్మల్ని నేను గుండెలో పెట్టుకొని వివిధ లో అవకాశం కల్పించేటువంటి బాధ్యత నాది పార్టీది అన్నగారు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ